చదువుల తల్లి సరస్వతి మాత యొక్క సన్నిధిలో ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం MLA పవార్ రామారావు పటేల్ గారు, MPసోయం బాపూరావు గారు, మాజీ ఎంపీ రాఠోడ్ రమేష్ గారు, అదేవిధంగా మన జడ్పీటీసీ వసంత రమేష్ గారు, మన దండే విఠల్ ఎమ్మెల్సీ గారు బాసర అమ్మవారి యొక్క సన్నిధిలో ఈరోజు హారతి కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలను అందించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడ దాదాపు తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం నుంచి పెద్ద మొత్తంలో భక్తులు హాజరై అమ్మ యొక్క సన్నిధిలో నూతన విద్యార్థులకు, అదేవిధంగా వారి యొక్క చిన్న చిన్న పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయించడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా సుఖంగా జీవించాలని మన పవార్ రామరావు పటేల్ గారు అక్కడ అమ్మవారికి మొక్కడం జరిగింది. అంతేకాకుండా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు, భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క దర్శనాన్ని అక్కడ తీసుకోవడం జరిగింది.